హైదరాబాదులోని MNJ క్యాన్సర్ ఆసుపత్రిలో వంద రోబోటిక్ క్యాన్సర్ సర్జరీలను విజయవంతంగా పూర్తి చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ తరహా సర్జరీలు చేయడం తెలుగు రాష్ట్రాల్లో ఇదే తొలిసారి. ఆరు నెలల క్రితం దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో రోబోటిక్ శస్త్రచికిత్స సదుపాయాన్ని ఎంఎన్జేలో ప్రవేశపెట్టారు. దీనిపై ఆసుపత్రికి చెందిన నలుగురు ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ప్రత్యేక శిక్షణ పొందారు. గతంలో రోబోటిక్ సర్జరీలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో మాత్రమే అందుబాటులో ఉండేవి. వీటి ఖరీదు ఎక్కువే. ఎంఎన్జేలో ఏర్పాటు చేసిన సదుపాయాలతో పేదలకు ఎంతో ఉపశమనం ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. ఈ శస్త్రచికిత్సలు చేసే చోట పెద్ద కోతల అవసరం ఉండదు. రక్తస్రావం, నొప్పి చాలా తక్కువ. ఎంఎన్జేలో ప్రస్తుతం రొమ్ము, గర్భసంచి, పురీషనాళం, పెద్ద పేగు, అన్నవాహిక, పొట్ట తదితర క్యాన్సర్లకు రోబోటిక్ విధానంలో శస్త్రచికిత్స చేస్తున్నారు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ఆరోగ్య పథకాలు, ఆయుష్మాన్ భారత్తో అనుసంధానం చేసేందుకు MNJ సంప్రదింపులు జరుపుతుంది.